అందరికీ నమస్తే, నేను మీ Mini. Welcome back to Mini's Magic Kitchen.
ఈరోజు వీడియోలో చాలా ఈజీగా, టేస్టీగా, సింపుల్గా చేసుకునే రాజుగారి ఫ్రై పీస్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం.
అన్ని బిర్యానీ లాగా కాకుండా ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ట్రై చేయకుండా ఉండలేరండి.
ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నెలో సగం వరకు నీళ్లు పోసి నాలుగు బిర్యానీ ఆకులు, రెండు స్పూన్ల ఉప్పు, హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసి చికెన్ కూడా వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ చికెన్ ఉడికినాక ఈ నీటిని అసలు పడేయకూడదండి, ఎందుకంటే ఈ నీటినే మనం అన్నంలోకి కూడా వాడతాము. బిర్యానీకి ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ కావాలండి, అది ఎలా చేయాలో చూద్దాం. రెండు స్పూన్ల ధనియాలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క మూడు, మూడు బిర్యానీ ఆకులు, ఆరు స్టార్ అనాస పూలు, ఆరు యాలికలు, పన్నెండు లవంగాలు, రెండు మరాఠీ మొగ్గ, రెండు జాపత్రి, ఐదు ఎండుమిరపకాయలు, ఒక స్టోన్ ఫ్లవర్. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్ని ప్యాన్లో వేసి చిన్న ఫ్లేమ్ మీద వేడయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. మరీ మాడిపోయే వరకు ఉంచకూడదు. మాడితే కనుక బిర్యానీ టేస్ట్ అనేది మారిపోతుందండి. ఎందుకంటే బిర్యానీలోకి చికెన్లోకి మనం యూజ్ చేసే మెయిన్ ఇంగ్రీడియంటే ఇది. వేడైన తర్వాత అన్నిటిని ఒకసారి చల్లార్చుకొని మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలండి. బరకగా ఉండకూడదు, మొత్తం ఫైన్ పౌడర్ లాగా అయిపోవాలి. ఇలా మెత్తగా పౌడర్ లాగా అయిపోవాలి. ఇప్పుడు దీనిలో నేను నాలుగు స్పూన్ల కారం వేస్తున్నాను. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే మీకు స్పైసీ తగ్గట్లు ఇంకొంచెం కారం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఇంకొకసారి మిక్సీ వేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టి దానిలో ఐదు గంటలు నూనె వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా ఘాటు పెట్టుకున్న నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. నేను ఇక్కడ స్పైసీ తక్కువగా చేస్తున్నాను కాబట్టి నేను నాలుగు పచ్చిమిరపకాయలే తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలన్నిటిని బాగా ఒకసారి వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీనిలో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి పచ్చివాసన పోయే వరకు ఒకసారి బాగా వేయించుకోవాలండి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్లో పసుపు కూడా యాడ్ చేసి పేస్ట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఇలా పసుపు వేసుకొని ఒకసారి ట్రై చేయండి. చాలా రోజుల వరకు అది చాలా ఫ్రెష్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి పచ్చివాసన పోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను చికెన్ ఉడికిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కావాలంటే మీరు ఉడికించుకునేటప్పుడే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్న పౌడర్ని రెండు స్పూన్లు వేసి బాగా కలుపుకోవాలండి.
మసాలా మొత్తం చికెన్కి బాగా పట్టే వరకు ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి రెండు స్పూన్ల పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ సాల్ట్ నేను కొంచెమే తీసుకున్నానండి, ఎందుకంటే ముందే ఉడికించుకునేటప్పుడే నేను ఒక రెండు స్పూన్లు సాల్ట్ యాడ్ చేసుకున్నాను కాబట్టి. పసుపు ఉప్పు చికెన్కి బాగా పట్టే వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మనం చేసుకున్న పౌడర్ని ఇంకొక రెండు స్పూన్లు యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ పౌడర్ని డైరెక్ట్గా ఒకసారి కాకుండా లేయర్ లేయర్లుగా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే చికెన్కి మసాలాలు కూడా బాగా పడతాయి. అలా వేసుకోవడం వల్ల మసాలాలన్నీ ఆయిల్లో చికెన్కి పట్టి బాగా fry అయ్యి ఆ పచ్చివాసన అనేది పోయి పర్ఫెక్ట్గా టేస్ట్ అనేది వస్తుందండి.
ఇప్పుడు లాస్ట్గా ఇంకొక స్పూన్ పౌడర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే సరిపోతుందండి. చూసారా, చికెన్ అయితే పర్ఫెక్ట్గా fry అయిందండి. ఇప్పుడు మనం ఫ్రై పీస్ బిర్యానీకి బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం.
నేను బిర్యానీ కేజీకి చేశానండి. సో దానికి నేను ముందే రైస్ కప్పుతో ఆరు కప్పులు బియ్యాన్ని నానబెట్టుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత రెండు స్పూన్ల నెయ్యి, రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత రెండు ఇంచుల దాల్చిన చెక్క రెండు, తొమ్మిది లవంగాలు, తొమ్మిది యాలకులు, రెండు మరాఠీ మొగ్గ, మూడు బిర్యానీ ఆకులు వేసి ఒకసారి బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మూడు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. కేజీ అన్నంకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి నాలుగు రెమ్మల పుదీనా వేసి పుదీనా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. పుదీనా పచ్చివాసన పోయిన తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి నుంచి పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలాని ఒకటిన్నర స్పూన్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇంకా మనం దీనిలో ఎలాంటి కారం కానీ మసాలాలు కానీ వేయము.
మసాలా పచ్చివాసన పోయిన తర్వాత మనం అన్నం ఉడికించుకోవడానికి సరిపడా నీళ్లు పోసుకోవాలండి. నేను బాస్మతి బియ్యంతో చేస్తున్నాను కాబట్టి ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పుల నీళ్లు తీసుకున్నానండి.
నేను ముందుగా చెప్పాను కదండి, చికెన్ ఉడికించిన నీటిని పడేయకూడదని. ఇప్పుడు ఆ నీటిని మనం ఇక్కడ వాడుకోవాలి. ఇప్పుడు ఈ నీటిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టి బాగా మరిగించుకోవాలండి. ఇక్కడ మనం సాల్ట్ కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదండి, ఎందుకంటే మనం ముందే చికెన్ ఉడికించేటప్పుడు సాల్ట్ వేసి ఉడికిస్తాం కాబట్టి. ఇలా నీళ్లు మరుగుతున్న టైంలో మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్లు మొత్తం తీసేసి ఈ నీటిలో వేసి ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలండి. ఫాస్ట్గా కలుపుకోవడం వల్ల బియ్యం ఆల్రెడీ నాని ఉంటాయి కాబట్టి అన్నం విరిగిపోయి శుద్ధగా అయిపోతుంది. ఇలా ఒకసారి నెమ్మదిగా తిప్పిన తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. నేను రైస్ కుక్కర్లో వేశానండి. స్టవ్ మీద అయితే మీడియం ఫ్లేమ్ మీద వండుకోవాలి. హై ఫ్లేమ్ మీద అయితే అన్నం బాగా శుద్ధైపోతుందండి. ఇప్పుడు అన్నం బాగా ఉడికిందండి. ఈ అన్నం ఉడికిన తర్వాత దీంట్లో మనం ముందుగా fry చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని పైన వేసి దమ్ముకి ఇస్తున్నానండి. అన్నం మీద ఫ్రై పీస్ పెట్టి దమ్ము వేయడం వల్ల చికెన్ రుచి వాసన అన్నంలోకి బాగా చేరి పీస్ సాఫ్ట్గా అయ్యి మొత్తం వంటకు రెస్టారెంట్ స్టైల్ ఫ్లేవర్ వస్తుందండి. చూసారా, నోరూరించే రాజుగారి ఫ్రై పీస్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో. నేను చెప్పిన కొలతలతో చేసి చూడండి, అస్సలు శుద్ధగా అవ్వదు. రైస్ని ఒక పక్క నుండి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఇది చూస్తుంటే మాకు మాత్రం నోరూరిపోతుంది. ఈ రెసిపీ నేను రాజమండ్రి వెళ్ళినప్పుడు రాజుగారి కోడి పలావ్ రెస్టారెంట్లో అడిగి తెలుసుకున్నానండి. ఈరోజు నేను మీకోసం చేసి చూపించాను. సేమ్ అదే టేస్ట్ వచ్చిందండి. నేను తినేటప్పుడైతే నాకు రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ వచ్చింది. మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.